విజయనగరం జిల్లా బొబ్బిలి రాజా కళాశాలలో స్పేస్ వీక్ అంతరిక్ష వారోత్సవాలు బొబ్బిలి శాసనసభ్యులు గౌరవ బేబినాయన ముఖ్య అతిథిగా ప్రారంభమై 3 రోజుల పాటు జరిగాయి. ఈరోజు జరిగే ముగింపు కార్యక్రమంలో షార్క్ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీనివాసరావు, మాజీ మంత్రివర్యులు ఎంపీఎఫ్డిసి చైర్మన్ సుజయకృష్ణ రంగారావు ముఖ్య అతిథి చేతుల మీదుగా విజేతలుగా ఎంపికైన వివిధ స్కూళ్ల విద్యార్థులకు బహుమతి ప్రదానం జరిగింది. ఇందులో విద్యార్థులు, కాలేజీ సిబ్బంది పాల్గొన్నారు.
గగనయాన్ మిషన్ అనేటటువంటిది ఏంటంటే, ఇదొక ఈ రాకెట్ ఏం తీసుకునేది ఏంటంటే LVM launch vehicle అనేటటువంటి ఒక లాంచ్ వెహికల్ ద్వారా. దీంట్లో చూసారంటే, యాక్చువల్గా వెహికల్ కాన్ఫిగరేషన్ చూసారంటే దానికి సాలిడ్ బూస్టర్స్ రెండు 2 into S-200 solid boosters ఉంటాయి. అదేవిధంగా కోర్ స్టేజ్ ఏంటంటే L110 అనేటటువంటి ఒక ఎక్స్టర్నల్ ప్రొపెల్లెంట్స్. అంటే ఏంటంటే దాంట్లో N2O4 and UH25 అనేటటువంటి ఒక కాంబినేషన్తో ఉన్నటువంటి పోర్టబుల్ ప్రొపెల్లెంట్స్తో ఆ స్టేజ్ ఆపరేట్ జరుగుతుంది. అలాగే దాని తర్వాత అప్పర్ స్టేజ్ ఏంటంటే cryogenic stage C25, C32. So ఈ యొక్క క్రయోజనిక్ అప్పర్ స్టేజ్ ఏంటంటే ఇది liquid hydrogen and liquid oxygen. అది మీరు మామూలుగా మనం పీల్చేటటువంటి గాలి ఏదైతే ఉందో అది ఇప్పుడు ఆక్సిజన్ రూపంలో తీసుకుంటే అది ద్రవ రూపంలో ఉంటుంది అనమాట. సో లిక్విడ్ కండిషన్లో ఆక్సిజన్ ఉంటుంది. హైడ్రోజన్ మనం అది -253 డిగ్రీ సెంటీగ్రేడ్లో లిక్విడ్ రూపంలో ఉంటుంది. దాన్ని స్టోర్ చేయడం కానీ, దాన్ని ట్రాన్స్ఫర్ చేయడం కానీ, ఇవన్నీ కూడా టెక్నాలజీస్. ఇవన్నీ కూడా దీని యొక్క పర్టికులర్ దీంట్లో LVM3 ఒక వాహక నౌకతో మనం దీన్ని గగనయాన్ అనేటటువంటిది దీంట్లో జరుగుతుంది.